Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే స్లాప్ స్పోర్ట్ అని చెప్పేసి ఒక ఏరియా ఉంటుంది క్రొయేషియాలో, అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళడానికి ఏంటంటే సెనోమెరిక్ బస్ స్టాండ్లో నేనైతే దిగి ఈ 125 బస్ ఉందా, ఈ 125 బస్ పట్టుకొని ఈ ఏరియాకి అయితే వచ్చిన. అక్కడ ఏ విధంగా ఉందో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను గైస్. ఈ వీడియో మాత్రం లాస్ట్ ఎండ్ వరకు చూడండి. Let's start this video. సెనోమెరిక్ నుంచి ఇక్కడికి ఏం లేకున్నా ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది. 6 కిలోమీటర్ అయితే ఈ బస్సులో వచ్చిన. ఏరియాకి సంబంధించిన బస్ స్టాప్ అట. అంటే ఏముండదు ఇక్కడ, జస్ట్ రౌండింగ్ ఉంటుంది. ఇట్లా మలుపుకొని బస్ వెళ్ళిపోతాడు అంతే. నేను ఇప్పుడు వెళ్ళాలనుకునే ప్లేస్ ఏంటంటే ఇక్కడ నుంచి అట్లా నడుచుకుంటూ అయితే అక్కడికి అట్లా జంగల్లకైతే వెళ్ళిపోవాలి. ఒక దట్టమైన అడవి లెక్క ఉంది, ఇండ్లకైతే లోపలికి వెళ్దామని ఏం ప్లేస్ ఉందో ఏం వెరైటీ ఉందో చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ చివరి వరకు అయితే చూడండి. మన రస్తా అయితే స్టార్ట్ అవుతుంది ట్రెక్కింగ్ అనేది. ఇలా ఈ జంగల్ నుంచి మనం వెళ్ళాలా. ఇక్కడ నుంచి సిటీ చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. మేము చాలా పైన ఉన్నాము ఇప్పుడు. ఎంత జాగ్రెబ్ సిటీ అన్నట్టు సిటీ. నాకేమనిపిస్తుంది అంటే ఒక అడ్వెంచర్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇట్లా కొండలలో పోవుడు అడ్వెంచర్ లెక్క అనిపిస్తుంది. చూద్దాం, ఇది మన వ్లాగ్ ఎడదాకా వస్తుందో తెలీదు, కానీ మీరు మాత్రం చివరి దాకా ఈ వీడియోని అయితే చూడండి. ఇవాళ సండే కదా, నాకు డ్యూటీ లేదు, అందుకని చిన్నగా ఇట్లా ట్రిప్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా మా ఫ్రెండ్తోని చూపిస్తాను. ఇంకా క్రొయేషియాలో మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయిగా, అవన్నీ చూపించడానికి అయితే ట్రై చేస్తుంటాను. ఏంటంటే కొంచెం బిజీ ఉండడం వల్ల నేను ఎక్కువ ప్లేసులు చూపించలేకపోతున్నాను. క్రొయేషియాలో ఉన్న ప్లేసులన్నీ మ్యాక్సిమం మీకు చూపిస్తాను అన్ని. దమ్ము వస్తుంది.
ఇట్లుంది రోడ్డు. ఎందుకంటే ఎక్కువ నడిచే అలవాటు లేదు కదా మనకి, అందుకనే తొందరగా ఆయాసం అవుతుంది. అంత పర్ఫెక్ట్ కాదు మన బాడీ. ఇప్పుడు ఖుషి అవుతుండు. మనీ కైసి?
एकदम बढ़िया।
एकदम बढ़िया। अभी ऊपर जाएगा?
ऊपर जाएगा, पैर करेगा।
पैर पेन नहीं होता?
नहीं होगा, हम रोबोट है।
రోబోటే. యాక్చువల్లీ నా పేరు కూడా నేను చిట్టి రోబో అని పెట్టిన. అట్లనే ఉంటాడు, సేమ్ టు సేమ్ మన రోబోటిక్ ఉంది చూడండి, సేమ్ అదే విధంగా ఉంటాడు రోబో లాగా. ఏందో ఎవ్వరు లేరు అనుకున్నాం, భయపడుతున్నాం. కొంచెం కొంచెం ముందుకు వెళ్ళే మూమెంట్లో ఇద్దరు ముగ్గురు అయితే మనుషులు కనబడ్డారు. వాళ్ళని చూసి కొంచెం ధైర్యం అయితే వచ్చింది. ఇట్లుంటే ఏం కాదు, ఎవరైనా ఉన్నారు అనుకోండి ఏం కాదు, ఎవరు లేకుంటే మనకు ఎంత పెద్ద భయం అవుతుంది. ఎందుకంటే మనకి లాంగ్వేజ్ రాదు, ఏం రాదు, ఎవరికి మనం ఏం చెప్తాం, ఏం చెప్పలేం కదా. జస్ట్ ట్రాన్స్లేట్ చేయించుకుంటా ఊహించాలి అంతే. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను పడ్డాను అనుకో, అక్కడ కుంటా జారుకుంటా పడిపోతా. అందుకని చూసుకుంటా జాగ్రత్తగా వెళ్తా. ఈ రూట్లో అయితే నేను వచ్చిన, ఎంత కిందికి ఉంది చూసిర్రా, అక్కడ నుంచి ఇటు దాకా వచ్చిన. ఇక్కడ జారితేనంటే అక్కడ వాడి దాకా పడవచ్చు. లిఫ్ట్ అన్నట్టు, వితౌట్ కరెంట్ లిఫ్ట్. అవునా, ఎట్లా ఇక్కడ వరకు వచ్చినా కానీ కాకపోతే ఆ పిల్లలు, చిన్న పిల్లలు మస్తు ఆడుతారు. అరే అరే అరే, this is your dog? Yeah. అది మొత్తం కుక్క అందులో బొర్రుతుంది. మొత్తం తుక్కు తుక్కు బొర్రుతుంది అందులో. అంటే ఒక మిడిల్ స్పాట్కి అయితే వచ్చినాం. మిడిల్ స్పాట్ ఇది ప్లేసు. ఇక్కడ మొత్తం మంచిగా ఎట్లా అంటే ఇట్లా సాఫ్గా ఉంది, మంచిగా ఫ్లాట్గా ఉంది. ఇక్కడ వండుకొని తిని మంచిగా ఇట్లా ఏమన్నా తెచ్చుకున్న డ్రింక్ బింక్ చేసి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు అన్నట్టు వీళ్ళు. దేవుళ్ళు రా బాపు మీరు. బ్రిడ్జ్ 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 చూడండి, బ్రిడ్జ్, కట్టెల బ్రిడ్జ్. దేవుళ్ళు మొక్కాలి వీళ్ళని. పై నుంచి వాటర్ వస్తున్నాయి, ఇవి తాగచ్చట చూద్దాం ఒకసారి. న్యాచురల్ వాటర్ ఇవి ఏ విధంగా ఉన్నాయి. వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చాలా చల్లగా ఉన్నాయి వాటర్. వాటర్ కూడా పనికిరావు, అంత మంచిగా ఉన్నాయి. కొంచెం ముఖం కూడా కడుగుదాం ఈ చల్లటి నీళ్ళతోని. ఓకే, ఇట్లా జంగల్ మధ్యలో అయితే నడంగా నడంగా అయితే డాంబర్ రోడ్ అయితే వచ్చింది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి. ఇది ఒక ఇల్లు ఉంది అండ్ అటు సైడ్ ఒక ఇల్లు ఉంది. ఈ జంగల్ ఇల్లు ఉంటారు అంటే ఇలా మొక్కలు ఇట్లా ఎట్లుంటారో తెలియదు. చాలా గ్రేట్ వీళ్ళు. చూడండి, అంటే వీళ్ళకు కార్స్ కూడా ఉన్నాయి. ఇవే అయితే యూజ్ చేసుకుంటారు. నేను వచ్చింది షార్ట్ కట్లో కాబట్టి అటు మనకు కాలినడకన రోడ్ చూపించింది. వీళ్ళు వచ్చేది మెయిన్ రోడ్ కాబట్టి ఈ రోడ్ యూజ్ చేసుకుంటారు వీళ్ళు.
ఇప్పుడు మేము ఇంకా చేరుకోవడానికి అయితే 5 కిలోమీటర్స్ ఉంది. ఇంత ఉంది ఈ జంగల్లో. మనమైతే ఇంత దూరం ప్రయత్నించాలి. ఇంకా 5 కిలోమీటర్స్. చాలా వెళ్దాం, ఆపద్దు మన ప్రయాణం. అమ్మా అయితే లేదు నాతోని. అబ్బా అమ్మా, చాలరా, ఎంత దూరం నడిపిస్తావురా అమ్మా. మనకి ఇంకా రోడ్ ఉంది. అయితే నేనేం చేసిన అంటే ఇంకా ఈ రోడ్లో ఇంకొక షార్ట్ కట్ వెతికి ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నా. ఇంకా ఇప్పుడు ఎట్లుంది రోడ్ అంతా?
నా ఫోన్ అరే, నా ఫోన్.
ఆ? నీ ఫోన్ తీసుకో. ఈ రోడ్ అయితే కరెక్టే, నువ్వేం టెన్షన్ తీసుకోకుదా. మొత్తం చెట్లే ఉన్నాయి, అన్ని చెట్లే. ఇక్కడ ఏంటంటే ఇంట్లో ఏం ప్రాణహాని జంతువులు ఏముంటాయి, అదొక ప్లస్ పాయింట్ మనకి. అట్లనే ఆ మొద్దు మీదకి వెళ్ళి వచ్చేసి చూడండి ఒకసారి రోడ్ ఏ విధంగా ఉందో. అసలు రోడ్ అనేది లేదు. గూగుల్ మ్యాప్ ఎటేటో చూపిస్తుంది. అండ్ కొంచెం దూరం మనుషులు వచ్చారు, తర్వాత వాళ్ళు కూడా మిస్ అయ్యారు. కానీ మేమే అయితే అట్లా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. ఆ మావాడు అయితే వెనక షర్ట్ ఇప్పేసిండు, ఎందుకంటే మస్తు ఉబ్బరిస్తుంది కదా, ఉబ్బరిస్తుంది. ఆయన నడిచి నడిచి అలసిపోతున్నారు. చిట్టి రోబో షర్ట్ నికాల్ దియా. ఇట్లా వచ్చిన తర్వాత మాకైతే ఒక షార్ట్ కట్ అయితే దొరికింది. షార్ట్ కట్ నుంచి ఇప్పుడు మళ్ళీ మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్ అయితే కలిసింది. ఆ మెయిన్ రోడ్ నుంచి వెళ్దాం. జారుతుంది జారుతుంది జారుతుంది. ఇవాళ ఏంటంటే వర్షం లేదు కాబట్టి కొంచెం బచాయించినాం. వర్షం ఉంటే మాత్రం వీళ్ళు అస్సలు కూడా నడరాదు, అస్సలు నడరాదు, మామూలుగా లేదు. ఈ అడ్వెంచర్ అయితే ఫుల్ క్రేజీగా ఉంది, మామూలు క్రేజీగా లేదు ఇది. ఇప్పుడు మళ్ళీ మ్యాప్ చూసుకుందాం, ఎటు సైడ్ ఉంది. ఒక్క నిమిషం చూస్తున్నావు, ఇటు సైడ్ మ్యాప్ అర్థమవుతలేదు. ఒకసారి ఇవి పట్టు, ఒకసారి ఇటు సైడ్ చూడు ఒకసారి ఎటుంది చూడు మ్యాప్.
ఇటు.
అటు సైడేనా? ఓకే. అమ్మాయి ఇంత దూరం వచ్చినాక ఈమె కలిసింది కొంచెం బోక్. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటిదాకా జంగల్ మొత్తం తిరిగినాం, ఇప్పుడు కొంచెం రిలాక్స్ ఉంది. పో. ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ పోతే చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళని చూస్తే నాకు ఇంకా ధైర్యం వస్తుంది. ఏంటంటే వీళ్ళే వచ్చిర్రు మనం రాలేమా అన్నట్లు అనిపిస్తుంది. చూడండి ఒకసారి చిన్న పిల్లలు. ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. బోక్ గాయస్, ఇట్లా నేను నడుచుకుంటూ వెళ్తున్నా కదా, ఇక్కడ పాము అయితే కనిపించింది మనకు. నేను క్రొయేషియాలో చూసిన మొట్టమొదటి పాము ఇది. ఇది చావలేదురా, బతికే ఉంది. కనిపిస్తుందా జూమ్ చేసి? ఇది జంగల్లో నేను పాములు లేవనుకున్నా కానీ ఉన్నాయి. మనం చూసినాం కదా, కొంచెం జాగ్రత్త వెళ్ళాలి. స్నేక్ భయపడ్డాడు మావాడు. అల్లు అల్లు సేవ అల్లు సేవ.
रुक जा भाई, मजा लेने दे।
हाँ, मैं पहली बार इधर स्नेक देखा, स्नेक है उधर। हाँ, उधर ही है, ठीक है।
విటమిన్ డి ले रहा।
విటమిన్ డి లేరి. ఫస్ట్ టైం క్రొయేషియాలో అయితే పాము చూసిన నేను. చాలా మంది అన్నారు ఇక్కడ ఉండే, అసలు ఉండే స్నేక్స్ ఉండే అన్నారు, కానీ ఉన్నాయి. ఇక్కడ ఉన్నదని తెలియక మేమైతే జంగల్ ఆడ ఈడ వండుకుంటూ వచ్చినాము. చాలా అంటే చాలా రిస్క్ ఉంది. అండ్ ఈ అడ్వెంచర్ ఏందో ఏమో కానీ చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. ఫస్ట్ 3 కిలోమీటర్స్ అన్నారు, 3 కిలోమీటర్స్ అన్నారు కానీ కాకపోతే 6 కిలోమీటర్ ఉంది నడిస్తే అట్లుంది. మరి మ్యాప్ కరెక్ట్ చూపించలేదా, మరి మా వాడు కరెక్ట్ చెప్పలేడా, ఏం జరిగిందో తెలీదు. కానీ మొత్తానికైతే మనకైతే 3 అన్న కాడ 6 కిలోమీటర్స్ అయితే ఎక్స్ట్రా అయింది. ఇక ఇక్కడ ఇంత దూరం వచ్చినాక మళ్ళీ మనమైతే రిటర్న్ పోలేం కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా పోకుండా ఆ ప్రయాణాన్ని అయితే ముందుకే సాగిస్తున్నాను. మొత్తం ఎంత నడిస్తే అంత మనకైతే గ్రీనరీ అనిపిస్తుంది, అంత గుట్ట వస్తుంది. ఎంత నడిస్తే అంత. వీళ్ళు అలసిపోయారు, కూర్చున్నారు, రిలాక్స్ అవుతుర్రు. బోక్ వచ్చినాము, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా 300 మీటర్స్ ఉంది. కానీ వాటర్ సౌండ్ చూడండి ఎంత మస్తు వినిపిస్తుంది, ఇట్లా క్లియర్గా వినిపిస్తుంది వాటర్ సౌండ్. నేచర్ ఇది, నేచర్ అన్నట్టు. నేచర్ అని వట్టిగానే అన్నారు, నేచర్కి చాలా పవర్స్ ఉంటాయి. అనిపిస్తుంది ఎంత మంచిగా వస్తుంది సౌండ్. అండ్ పక్షుల సౌండ్, ఆ సౌండ్, ఈ సౌండ్ చాలా సూపర్గా ఉన్నాయి. నాకైతే వాటర్ చూస్తే మస్తు అనిపిస్తుంది. వాటర్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత క్లీన్గా ఉన్నాయి, ఇట్లా మస్తు క్లీన్గా అనిపిస్తున్నాయి. ఏం లేదు ఈ జంగల్ ఏముంది, పొల్యూషన్ లేదు, ఏం లేదు, ఎంత మంచిగా మంచి ఆక్సిజన్ ఇక్కడ. క్రొయేషియాలో వచ్చేసి మస్తు అంటే మస్తు జంగల్స్ ఉన్నాయి, ఇటువంటి చాలా జంగల్స్ ఉన్నాయి. ఇక్కడ పబ్లిక్ తక్కువ, చెట్లు ఎక్కువ, అందుకని ఇక్కడ ఎప్పుడు మంచిగా వర్షాలు పడతాయి, వెదర్ చల్లగా ఉంటుంది. ఇక్కడ పీపుల్స్ కూడా చాలా అంటే చాలా హెల్దీగా ఉంటారు. మనది ఇండియాలో ఎట్లా అంటే బాగా పొల్యూషన్ బాగుంటుంది, మన పాపులేషన్ బాగా ఉంది, అందుకని మన అట్లుంటాయి. ఇలాదేమో ఇట్లున్నది. ఈ ఏరియాలో వర్షం పడ్డప్పుడు, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు వర్షం పడ్డది అనుకో పరిస్థితి ఏం లేదు, ఇక్కడనే స్మాష్ మర్చిపోవాలి కదా, రోడ్డు వీడు అన్నీ మర్చిపోయి ఇట్లనే ఉండాలా, అంత ఘోరంగా ఉంటుంది. అందుకని ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 5 o'clock అవుతుంది, అంటే 9కి చీకటి అవుతుంది ఇక్కడ. అందుకని 2-3 అవర్స్లో అయితే మొత్తం చూసేసుకొని మళ్ళీ తొందరగా రూమ్కి వెళ్ళిపోవాలా. ఈ వెలుతురు ఉన్నప్పుడే ఈ జంగల్లో ఉండాలా. వెలుతురు అయిపోతుందా, ఎట్టెట్లా స్లో అవుతుందో అట్లట్లా ఈ జంగల్ నుంచి అయితే బయటకు పోవాలి. లేకంటే మళ్ళీ చీకటి అయిందనుకో ఇంట్లోకి వెళ్ళి అయితే పోడు చాలా కష్టం అవుతుంది నాకు. దమ్ము వస్తుంది. చూసిరా వెనక రోడ్డు ఎట్లుందో, ఇటు ఇంకా ఇట్లా మీదికి ఎక్కుడే ఉంది, ఇట్లుంది ఎక్కడం ఇట్లుంది కాబట్టి దమ్ము వస్తుంది అంతే. చూడండి లోపలకు ఎట్లుంది అట్లుంది. 350 మీటర్స్ అన్నారు, ఇంకా కనిపిస్తలేదు. ఎక్కడ ఆగింది లొకేషను? ఏదిరా, ఎంత దూరం రా ఇంకా? ఈ బ్రిడ్జ్ అయితే నేను చూసిన ఆల్రెడీ గూగుల్ ఫొటోస్లో ఆ బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ చూద్దాం ఒకసారి. ఈ బ్రిడ్జ్ అయితే మామూలుగా లేదు, ఫుల్ సూపర్గా ఉంది. మొత్తం కట్టే బ్రిడ్జ్ ఇది. ఎప్పుడు చేసిరో తెలియదు కానీ కాకపోతే ఇంత స్టాండర్డ్ ఉంది, ఫుల్ స్టాండర్డ్ ఉంది, మామూలుగా లేదు.
గైస్, ఫైనలీ అయితే ఈ లొకేషన్కి వచ్చినాం. దీనికోసం నేను వచ్చింది. ఇక్కడ ఏదో ఉందని ఎక్స్పెక్ట్ చేసుకొని వచ్చిన, కాకపోతే ఇక్కడ ఏం లేదు. సరే పోనీ, ఇది ఇంతే ఉంది కదా, ఇంత సీన్ కోసం ఇంత మంది వస్తున్నారు. కిందికైతే వెళ్ళి మరి వాటర్ ఫాల్ ఏ విధంగా ఉందో, ఈ చిన్న వాటర్ ఫాల్ అయితే మీకైతే చూపిస్తాను. అక్కడికైతే వెళ్తాను నేను ఇప్పుడు. మనం పైకి వ్యూ చూస్తే మాత్రం మామూలుగా అనిపిస్తలేదు. కనిపిస్తుందా? ఉంది. మొత్తానికైతే లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినా. మామూలుగా ఉంది, సూపర్గా ఉంది లొకేషన్స్ అయితే, ఫుల్ ఎంజాయ్ అనిపించింది. అలా ఇదేంటంటే చాలా అంటే చాలా క్రేజీ వ్లాగ్ ఇది. మొత్తం ఇంత గుట్టల మీదకి వెళ్ళి పడుకుంటా చేసుకుంటా వచ్చిన, చాలా ఏం లేకున్నా 6-7 కిలోమీటర్స్ అంతగానం నడుచుకుంటూ వచ్చిన. మామూలుగా రోడ్డు మీద అయితే నడవచ్చు, కానీ ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లుంది కొండలు, ఇట్లా ఈ విధంగా ఉంది. ఇంట్లో నడుచుడు అంటే బాగా పెద్ద రిస్క్ అది. అంతగానం అయితే వేసి ఇక్కడికి వచ్చిన. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువనే ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి ఇంకా కొంచెం అటు ఇంకా వెళ్ళినాం అనుకో, ఇంకా వెళ్తే అక్కడ మంచి రివర్ ఉందట, చాలా సూపర్గా ఉంటుంది. కానీ కాకపోతే మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే ఇక నాతోని ఓపిక అవ్వట్లేదు, అందుకని ఇక్కడికైతే నేను ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో చూసి ఎంజాయ్ చేసిర్రు అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.